హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పండుగలు వస్తున్నాయి కదండి, పండుగలంటేనే ప్రతి ఒక్కరూ పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు నేను మీ అందరికీ murukulu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా murukulu తయారు చేసుకున్నారంటే శనగపిండి ఏమీ వాడకుండా ఎంతో క్రిస్పీగా చక్కగా వస్తాయి. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ఈ murukulu చేయడానికి నేను మనం నార్మల్గా ఇంట్లో అన్నం వండుకుంటాం కదండి, ఆ బియ్యాన్నే తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్తో నేను నాలుగు గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నానండి. మీరు ఏ గ్లాస్తో అయినా నేను చెప్పేటటువంటి కొలతల్లో తీసుకోండి. మీరు కప్తో తీసుకున్నా లేదంటే గ్లాస్తో తీసుకున్నా దాన్నే ఈ murukulu చేయడానికి అన్ని కొలతల్లోకి వాడుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి రెండు గ్లాసుల దాకా బియ్యాన్ని యాడ్ చేసుకోండి. బియ్యాన్ని వేసుకొని వీటిని కొంచెం వేపుకోండి. మనం మొత్తం బియ్యం ఒకేసారి వేపుకోవట్లేదండి. రెండు గ్లాసులు ఒకసారి వేపుకొని ఇవి వేగిన తర్వాత ఇంకొక రెండు గ్లాసులు యాడ్ చేసుకొని వేపుకుందామండి. అన్నీ ఒకేసారి వేసేసుకున్నామంటే చక్కగా వేగవు. బియ్యం వేగి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం తెల్లగా ఎర్రగా వచ్చాయంటే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి రెండు గ్లాసుల బియ్యాన్ని కూడా బాండీలోకి తీసుకొని వీటిని కూడా వేయించుకోండి. బియ్యం వేయించుకోవడం పూర్తయిన తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా మినపప్పును తీసుకొని వేయించుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మినపప్పును కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మినపప్పు వేగిందో లేదో తెలియాలంటే మినపప్పు వేయించేటప్పుడే మంచి సువాసన వస్తుంటుంది, అలాగే రంగు కూడా మారుతుందండి. ఇప్పుడు ఇదే బాండీలోకి మనము ఏ గ్లాస్తో అయితే బియ్యం అలాగే మినపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్లోకి పావు వంతు దాకా పచ్చెనపప్పుని తీసుకొని వాటిని వేయించుకోండి. పచ్చెనపప్పు వేగి కొంచెం కలర్ మారిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. వేయించేవంతా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో ఉంచారంటే త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి బియ్యం, మినపప్పు అలాగే పచ్చెనపప్పుని కొంచెం ఆరనిచ్చి వీటిని మిల్లుకి తీసుకుపోయి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పౌడర్ లాగా మిల్ పట్టించుకోండి. క్వాంటిటీ కొంచెం తక్కువ చేసుకునే పని అయితే మనం ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి, మిల్ దాకా తీసుకెళ్ళనవసరం లేదు. ఇలా మిల్ పట్టించుకున్నటువంటి ఈ పిండిని ఎక్కువసేపు ఆరనివ్వకుండా ఇందులోకి one and half tablespoon దాకా జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం, అలాగే one and half tablespoon సాల్ట్ని యాడ్ చేసుకొని వీటన్నిటిని పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోండి.
కారం ఒకరవ ఎక్కువ తినేవారైతే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఒకసారి రుచి చూసుకొని ఏమన్నా సాల్ట్ కానీ కారం కానీ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ని తీసుకోండి. ఇక్కడ నేను అన్సాల్టెడ్ బటర్ని తీసుకుంటున్నానండి. బటర్ని తీసుకొని పిండిలో మొత్తం కలిసేటట్లుగా చేత్తో కలుపుకోండి. బటర్ని కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దలాగా చేసుకోండి. ఈ పిండి ముద్దవ్వడానికి దాదాపుగా నాకు ఒక లీటర్ వాటర్ పట్టాయండి. కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీ పిండి కన్నా కొంచెం పల్చగా కలుపుకున్నారంటే manubulu ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఈ manubulu పిండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముద్ద చేసుకోవడానికి వీలుగా ఉండాలండి. పిండి ఆరిపోకుండా ప్లేట్ పెట్టి కవర్ చేసుకోండి. ఈ manubulu వేసుకోవడానికి బయట మార్కెట్లో మనకు manubulu చిట్లని దొరుకుతాయండి. నేనైతే ఇక్కడ గన్ టైప్ manubulu చిట్లను తీసుకున్నానండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి manubulu చిట్లలోకి పిండిని పెట్టుకోవాలండి. పిండిని పెట్టుకునేటప్పుడు చేతిని కొంచెం చెమ్మ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని కొంచెం పొడుగ్గా రౌండ్గా చేసుకొని మనం తీసుకున్నటువంటి manubulu చిట్లలోకి పెట్టుకోండి. పిండిని నింపుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా టైట్గా క్లోజ్ చేసుకోండి. కొత్త వాళ్ళకైతే manubulu ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక చిల్లులు గెంటె తీసుకొని దాన్ని కొంచెం చెమ్మ చేసుకొని మనం తీసుకున్నటువంటి manubulu చిట్లతో ఒక రౌండ్ చుట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చుట్టుకున్న తర్వాత దీన్ని ఆయిల్లోకి వదలండి. ఇదే విధంగా మిగిలినటువంటి పిండితో మనుబుల్ని చుట్టుకొని ఆయిల్లోకి వదలండి. manubulu చిట్లలో పిండి అయిపోతే మరలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా క్యాప్ ఓపెన్ చేసుకొని పిండిని ఫిల్ చేసుకొని మరలా manubulu చుట్టుకోండి. క్లోజ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా క్లోజ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్యాప్ వచ్చినట్లు క్లోజ్ చేసుకున్నారంటే ఇది స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. కాబట్టి పర్ఫెక్ట్గా మొత్తం క్లోజ్ అయ్యేటట్లుగా క్లోజ్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని మనుబుల్ని ఒకదాని తర్వాత ఒకటిగా ఆయిల్లో వదలండి. లేదంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా డైరెక్ట్గా manubulu చిట్లతో చుట్టుకోవచ్చండి. ఈ పిండిని మనం ఆయిల్లోకి వత్తిన తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్గా ఉంటుంది కాబట్టి వేడిగా సెగ తగులుతుందండి. చూసుకొని జాగ్రత్తగా చిన్నగా వేసుకోండి. murukulu వేసుకున్న వెంటనే గెరిటతో కదపకండి, మెత్తగా ఉంటాయి కాబట్టి విరిగిపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా murukulu గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఒక గెరిట తీసుకొని ఆయిల్లోంచి సపరేట్ చేసి ఒక స్ట్రైనర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇందాక చూపించినట్లుగా అన్నా వేసుకోవచ్చు, లేదా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదండి ఇలాగా డైరెక్ట్గా అన్నా ఆయిల్లోకి వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలాగా మురుకుల్ని ఆయిల్లోకి వత్తుకోండి. మనం murukulu పిండి ఆయిల్లో వేయగానే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం బబుల్స్ బబుల్స్గా వస్తాయండి. murukulu చక్కగా వేగిన తర్వాత బబుల్స్ అనేటివి తగ్గిపోతాయి. ఆ సమయంలో murukulu చక్కగా వేగాయని అర్థం. అప్పుడు ఆయిల్లో నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి మొత్తం పిండితో మురుకుల్ని ఒత్తుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా కరకరలాడే manubulu లేదంటే murukulu తయారైపోయాయి. శనగపిండి ఏమీ యూజ్ చేయకుండా ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఒకసారి murukulu ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా murukulu చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులన్నా చక్కగా తినచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.